హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మనం ఈరోజు వెజ్ శాండ్విచ్ చేసుకుందాము. దానికి ఏమేమి కావాలంటే క్యారెట్ ముక్కలు, క్యాబేజీ ముక్కలు, ఇంకా స్వీట్ కార్న్, ఇవి టమాటాలు అండి చిన్నగా కట్ చేసుకున్నా, ఇంకా ఉల్లిపాయలు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్నా, లాస్ట్కి వచ్చేసి కొత్తిమీర అండి. ఇవన్నీ వెజిటేబుల్స్ మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక బౌల్ తీసుకొని వెజిటేబుల్స్ అన్నీ అందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఫస్ట్ నేను ఉల్లిపాయలు వేసాను. నెక్స్ట్ వచ్చేసి టమాటాలు వేస్తున్నాను. టమాటాలు కొంచెం తక్కువనే తీసుకోవాలండి, ఎందుకంటే తీయగా ఉంటుంది కదా, కొంచెం తక్కువనే తీసుకోవాలి. క్యారెట్ ముక్కలు ఒక చిన్న క్యారెట్ తీసుకున్నాను నేను. క్యాబేజీ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నా. స్వీట్ కార్న్ అండి కొన్ని తీసుకున్నాను నేను స్వీట్ కార్న్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక కొత్తిమీర. ఇవన్నీ మనం ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లోకి ఏమేమి వేయాలో చెప్తాను చూడండి. కొంచెం లైట్గా కారం వేయాలండి, అసలు ఎక్కువ అస్సలు వేయొద్దు, లైట్గా వేయాలి. కారం అని ఎక్కువ కారంలాగా అనిపించొద్దు మనకి శాండ్విచ్. కొంచెం లైట్గా సాల్ట్, దీని తర్వాత మయోనైజ్ అండి, వెజ్ మయోనైజ్ తీసుకుంటున్నా నేను. ఇది మనం దీంట్లో మొత్తం ఈ మయోనైజ్ వేసేసి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. అది సరిపోలేదు, అయితే నేను మళ్ళీ కొంచెం వేసుకుంటున్నాను మయోనైజ్ ఇందులోకి. మొత్తం అంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ కావాలి అన్ని వెజిటేబుల్స్. ఇవన్నీ ఉప్పు, కారం, మయోనైజ్ ఇవన్నీ వేసాం కదా, అవన్నీ మొత్తం కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్రెడ్ తీసుకుందామండి, శాండ్విచ్ బ్రెడ్. ఇది నార్మల్ సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. శాండ్విచ్ బ్రెడ్ తీసుకొని దీనికి ఫస్ట్ నేను ఏం చేస్తానంటే బ్యాక్ ఫ్రంట్ ముందల సైడ్ కాదండి, బ్యాక్ సైడ్ ఫస్ట్ బటర్ మొత్తం బటర్ పూసేసుకుంటున్నాను. మొత్తం బ్రెడ్కి మొత్తం 4 పీసెస్కి బ్యాక్ సైడ్ బటర్ పూసేసుకుంటున్నాను. ఈ 4 బ్రెడ్స్కి మొత్తం బటర్ పూసేసుకున్నాను. తర్వాత అంటే నేను వీడియో తీయడం మర్చిపోయినాను. ఈ 4 బ్రెడ్స్కి మనం బ్యాక్ సైడ్ బటర్ పూసుకున్నాం కదా, ఇక్కడ ఫ్రంట్ సైడ్ మొత్తం టమాటా సాస్, నేను టమాటా సాస్ పూసానండి. 4 బ్రెడ్స్కి పూసాను. పూసిన తర్వాత మనం ఇందాక మిక్స్ చేసుకున్నాం కదా వెజిటేబుల్స్ అన్నీ, carrot, cabbage, sweet corn, tomato, onion, కొత్తిమీర, ఇవన్నీ నేను మిక్స్ చేసుకున్నవి ఫస్ట్ బ్రెడ్ మీద పెట్టేసి దాని మీదంగా మొత్తం చీజ్ పెట్టేస్తున్నాను. సారీ అండి, నేను వీడియో చేయడం మర్చిపోయినా ఇందాక. అయితే అవన్నీ పెట్టేసిన తర్వాత దీనికి కూడా సాస్ పూసాను నేను కింది సైడ్. సాస్ పూసిన తర్వాత ఈ మొత్తం మిశ్రమాన్ని దీని మీద పెట్టేశాను. పెట్టేసిన తర్వాత డైరెక్ట్ మనము వీటిని బేక్ చేసుకోవడమేనండి. మొత్తం టమాటా సాస్ పూసాను ఇక్కడ. బటర్ ఏమో దీని వెనక సైడ్ ఉందన్నమాట, బ్రెడ్కి వెనక సైడ్, దానికి కూడా పూసానని చెప్తున్నాను. ఇదిగోండి బటర్, ఇదంతా ఇక్కడ పైన కనిపించేదంతా బటరు. ఇప్పుడు దీన్ని బేక్ చేసుకుందాం మనం. ఇందులో బ్రెడ్ టోస్టర్ అండి ఇది. నార్మల్గా పెనం మీద కూడా చేసుకోవచ్చు. 2 సైడ్స్ మంచిగా మనం అవి కింద పడిపోకుండా 2 సైడ్స్ కాల్చుకుంటే సరిపోద్ది పెనం మీద అయితే. ఇది లేని వాళ్ళు పెనం మీద చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక 5 మినిట్స్లో అయిపోతుంది దీని మీద అయితే. మనం 2 సైడ్స్ బటర్ పూసాం కదా, చాలా మంచిగా మంచిగా కాలుతుంది చూడండి. ఇంతేనండి, చాలా ఈజీ శాండ్విచ్ చేసుకోవడము. తీసేసి మనం కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఓకే అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా వీడియో, లైక్ ఇవ్వచ్చు కదండి. అంతేనండి, నేను అది ఆఫ్ చేసేసుకున్నాను, అయిపోయింది కాబట్టి. ఇదిగోండి చూడడానికి ఎంత బాగున్నాయో చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి.
ఇలా కట్ చేసుకుంటే మనకు తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఆ కట్ చేసుకున్న దగ్గర బ్రెడ్ మధ్యలో ఎట్లా ఉందనేది మంచిగా కనిపిస్తుంది. ఇంతేనండి, చాలా ఈజీ వెజ్ శాండ్విచ్ చేసుకోవడము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.